ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులర, ఈరోజు దేవుని వాగ్దానము ఆదికాండము 26వ అధ్యాయము 5వ వచనము. ఏలయనగా అబ్రహాము నా మాట విని నేను విధించిన దాని నా ఆజ్ఞలను, నా కట్టడలను, నా నియమములను గైకొనెనని చెప్పెను. ప్రియులరా, అబ్రహాము కుమారుడైన ఇస్సాకునకు దేవుడు ప్రత్యక్షమై, నీవు ఈ దేశమందు పరవాసివై ఉండుము, ఐగుప్తులోనికి వెళ్ళక నేను నీతో చెప్పు దేశమందు నివసించుము, నేను నీకు తోడయుండి నిన్ను ఆశీర్వదించెదను. ప్రియులరా, అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు ఇస్సాకును కూడా ఆశీర్వదించినట్లుగా వాక్యములో మనము చూస్తున్నాము. అబ్రహాము దేవుని మాటకు విధేయుడయ్యాడు. ఇస్సాకును దేవుని మాటకు విధేయుడై ఆ సంవత్సరము విత్తనము వేసి నూరంతల ఫలము పొందియున్నాడు. ప్రియులరా, మనమును దేవుని మాటను విందుముగాక, ఆ మాటకు లోబడుదుముగాక, విత్తనము వేయుదుముగాక. కరువు సంవత్సరములో విత్తనము వేసి నూరంతలుగా ఫలము పొందియున్నాడు. మన ధనము అనే విత్తనమును దేవుని రాజ్యములో విత్తుదుముగాక. వాక్యము అనే విత్తనమును ప్రజలలో విత్తుదుముగాక. మేలు అనే విత్తనమును విత్తి మేలును పొందుదుముగాక. విస్తారముగా విత్తువాడు విస్తారమైన పంట కోయును, కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును. విస్తారముగా విత్తనములు విత్తి విస్తారమైన దీవెనలు పొందుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువా, మా పితరుల దేవా, అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు దేవా, నిన్ను స్తుతిస్తున్నాము. అబ్రహాము నీ మాటకు లోబడినట్లుగా మేమందరమును విధేయులమై ఇస్సాకు విత్తనము వేసి నూరంతల ఫలము పొందినట్లుగా మేమును విత్తనము వేసి విస్తారమైన దీవెనలు పొందినట్లు నీ కృపను అనుగ్రహించుమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులరా, ఇంకా ఎవరైనా ఈ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకునండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అనేక మందికి ఆశీర్వాద కారకులుగా ఉండాలని ప్రేమతో మనవి చేయుచున్నాను. దేవుడు మనలను మన కుటుంబములను సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.
యేసయ్యా, నీ ఆత్మ కావాలి నా యేసయ్యా, నీ అభిషేకం కావాలి నా యేసయ్యా, నీ ఫలములు కావాలి నా యేసయ్యా, నీ వరములు కావాలి నా యేసయ్యా, నీ ఫలములు కావాలి నా యేసయ్యా, నీ వరములు కావాలి నా యేసయ్యా. నీ ప్రేమ లేక నీ తోడు లేక నే బ్రతుకలేనయ్యా, యేసు నేనుండలేనయ్యా. నీ ప్రేమ లేక నీ తోడు లేక నే బ్రతుకలేనయ్యా, యేసు నేనుండలేనయ్యా, యేసు నేనుండలేనయ్యా, యేసు నేనుండలేనయ్యా.